నాగా, ఇదేంటయ్యా ఇలా ఊరేగింపులు చేస్తున్నారు? మీరు ఇలా మౌనం వహిస్తూ కూర్చుంటే సీఎం గారు చావడం ఖాయం. ఏ రైళ్లాపో బస్సులు తగలబెట్టో law and order problem create చేస్తేనే గానీ ఆయన అక్కడి నుంచి లేవరు.
అదేంటండి, సీఎం గారే కదా మమ్మల్ని ఏ గొడవలు జరగకుండా చూసుకోమన్నారు.
అబ్బా, మీకు ఇంకా రాజకీయాలు తెలియవు. ఆయన వద్దు అంటే చేయమని అర్థం. ఏ సమస్య అయినా పరిష్కారం కావాలంటే ఉద్యమాలు జరగాలి. అసలు ఉద్యమే చేయకుంటే మన దేశానికి స్వతంత్రం వచ్చి ఉండేది కాదు, ఆంధ్ర రాష్ట్ర అవతరణ జరిగేది కాదు. సీఎం గారు మనకు ప్రాణంతో దక్కాలంటే మనం పాటించాల్సింది సైలెన్స్ కాదు, వైలెన్స్.
ఏయ్ బసాబ్రా, దిగో. ఏయ్ దిగో, ట్రైన్ కదలడానికి వీల్లేదు, దిగో. దిగమన్నానా? ఏయ్ నువ్వు దిగో. ఏయ్ అందరిని దింపట్రా. ఏయ్ దిగో. ఏయ్ దిగో, దింపండి అందరినీ, దిగో. ఏయ్ సార్, ఇప్పుడు వచ్చి ఆ ట్రైన్ ఇక్కడ ఆపేయాలి.
ఈ స్టేషన్లో ఆ బండికి హాల్ట్ లేదండి.
రైతుల కోసం నిరాహార దీక్ష చేస్తున్న సీఎం గారు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. అందుకు నిరసనగా మేము అందరం బంద్ ప్రకటిస్తున్నాం. ఆ బండిని ఎలాగైనా ఆపాల్సిందే.
సారీ సార్, బండిని ఆపే అధికారం నా చేతిలో లేదు.
అయితే ఆ బండిని ఎలా ఆపాలో మాకు తెలుసు. రండ్రా, రండి. అందరూ పడుకోండిరా.
సార్, ఇక్కడ స్టూడెంట్స్ రోడ్లను బ్లాక్ చేసి బస్సుల్ని తగలబెడుతున్నారు.
కమాన్, లేపండి.
సార్, స్టూడెంట్స్ బస్సులు తగలబెట్టారు, రాస్తా రోకో రైలు రోకో చేస్తున్నారు, ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేస్తున్నారు. లాఠీ చార్జ్ చేశాం, టీర్ గ్యాస్ వదిలాం. షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్ ఇస్తే తప్ప సిచ్యువేషన్ కంట్రోల్ అయ్యేటట్లేదు.
సార్, మీరు కనుక ఫైరింగ్ ఆపించకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను. స్టేట్ మొత్తం శ్మశానం అయిపోద్ది.
రే రాజు, వద్దురా! రే రాజు, రే రాజు, రే రాజు, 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 నీకేమైనా పిచ్చి పట్టిందా? రే, ఎవడన్నా ఆత్మహత్య చేసుకుంటాడట?
నానా, మీరు ఇక్కడ వెళ్ళిపోండి.
రే రే రే, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నేనే ఆత్మహత్య చేసుకుంటా.
నానా, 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 వద్దు నానా, నానా.
ఇదేంటయ్యా ఎట్టా చేసావు? ఆ నాగాగాడిని లేపేస్తానని చెప్పి వాడి నాన్నని లేపేశావు. వాడు పోతే యూత్ రెచ్చిపోతారు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, సీఎంని దింపే ఇచ్చావు అనుకున్నాను.
వాడినే లేపేద్దామని ట్రై చేశాను సార్, మిస్ అయ్యి వాళ్ళ నాన్న మీద పడింది.
ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు. వాడికి గనక తెలిస్తే నిన్ను లేపేస్తాడు.
అలాగే సార్, నేను డెఫినెట్గా చేస్తాను సార్. Okay sir, surely.
నమస్తే సార్. సార్, నాగాన్ని జామీన్ మీద తీసుకెళ్దామని వచ్చాను సార్.
జామీన్ మీద పంపడం కుదరదు.
నాగా యూత్ లీడర్. ఈ విషయం సీఎం గారికి తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
తెలుసు బాబు, సీఎం ఆఫీస్ నుంచి ఇప్పుడే ఫోన్ వచ్చింది, వదిలిపెట్టొద్దని.
సార్ ప్లీజ్ సార్, వాళ్ళ నాన్నగారికి దహన సంస్కారాలు చేయాలి, వేరే ఎవరూ లేరు సార్.
నో నో, చాలా స్ట్రాంగ్ కేస్. పైగా మీ అందరి వల్ల చాలా మంది స్టూడెంట్స్ కూడా చనిపోయారు. కోర్టులో సబ్మిట్ చేసే వరకు వదిలిపెట్టడానికి వీల్లేదు. You can go.
Suryadevara Nagaraju, Suryadevara Nagaraju, Suryadevara Nagaraju.
ఒక బాధ్యత గల స్టూడెంట్ లీడర్ అయి ఉండి ప్రభుత్వ ఆస్తి విధ్వంసానికి, ఎంతో మంది స్టూడెంట్స్ ప్రాణాలు కోల్పోవటానికి కారణం నీవేనని నీ మీద అభియోగం. అందుకు నీ సమాధానం?
అందుకు కారణం ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు ఆదేశం ప్రకారం నేను ఇలా చేశాను. కానీ ఇంతమంది ప్రాణాలు పోతాయని, ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు.
ముఖ్యమంత్రి గారు నిజంగా అలా చేయమని చెప్పారా?
ఈ ప్రశ్నకు సమాధానం చెప్పవలసింది నేను కాదు, ముఖ్యమంత్రి గారు.
నాగాని నాగాని నాగాని
ముద్దాయి నాగరాజును అతని అనుచరులను పదిహేను రోజులు జ్యుడిషియల్ కస్టడీలో పెట్టవలసిందిగాను ముఖ్యమంత్రి గారికి సమన్లు పంపవలసిందిగాను కోర్టు ఆదేశించడమైనది.
Not now, later.
No comments please.
Naga కోర్టులో చెప్పిందాన్ని మీరు ఆమోదిస్తున్నారా సార్?
సార్, నాగాన్ని విడుదల చేయమని కోరుతూ స్టేట్లోని అన్ని కాలేజ్ స్టూడెంట్ యూనియన్స్ బంద్ చేస్తున్నారు సార్.
ఇంటెలిజెన్స్ రిపోర్టు ప్రకారం నాగా అరెస్ట్ను అడ్డం పెట్టుకుని అపోజిషన్ పార్టీ వాళ్ళు అరాచకాలు సృష్టించేట్టున్నారు.
అతన్ని బెయిల్ మీద విడుదల చేసి నా దగ్గరికి తీసుకురండి.